ఓకే సార్ నమస్తే అండి నా పేరు అట్టబాలరెడ్డి ఆషా హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాము ఆషా హాస్పిటల్ మాట్లాడుతున్నాము పెద్ద పేషెంట్ మంత్ని విలేజ్ నుండి నలభై నలభై సంవత్సరాల వయసు పేషెంట్ ఎనిమిదో తారీఖు జనవరి ఎనిమిదో తారీఖు మా దగ్గరికి కడినొప్పిగా రావడం జరిగింది అక్కడ కడిగ నొప్పి గత ఆరు నెలల నుంచి ఆయనకి వస్తా పోతూ ఉంటుంది అండ్ ఆముల్లోనే ఇతర హాస్పిటల్స్తో ఇద్దరు ముగ్గురు హాస్పిటల్స్లో చూపించడం జరిగింది అక్కడ వాళ్ళకి సర్జరీ కిడ్నీ స్టోన్స్ ఉన్నాయి రెండు పక్కల కిడ్నీ స్టోన్స్ ఉన్నాయి రెండు కిడ్నీలకి సర్జరీ చేయించుకోవడం చెప్పడం జరిగింది ఆయన వేరే ఆయన పర్సనల్ కారణాల వల్ల కొద్దిగా ప్రొలాంగ్ అయి జనవరి ఎనిమిదో తారీఖు మా దగ్గర రావడం జరిగింది జనవరి ఎనిమిదో తారీఖు చూసి డయాగ్నోజిస్ చేసి మీకు సర్జరీ ఇవ్వడం చెప్పడం జరిగింది వాళ్ళు అడ్మిట్ అయినారు తొమ్మిదో తారీఖు పొద్దున రెండు పక్కల స్టోన్స్ ఉన్నాయి కాబట్టి కాబట్టి లెఫ్ట్ కిడ్నీ స్టోన్ పెద్దగా ఉంది కాబట్టి ఫస్ట్ లెఫ్ట్ కిడ్నీ స్టోన్కి లార్డ్ స్టోన్ ద్వారా పీసీ అంటారు పీసీ అనేది ఆ సర్జరీ చేయడం జరిగింది లెఫ్ట్ సైడ్ చేసి సైడ్ సైడ్ రైట్ రెండు పక్కన కిడ్నీలో స్కే జరిగింది రైట్ సైడ్ రైతు ఎందుకు ఇస్తామంటే రైతు దానివల్ల రెండు పక్కన జరుగుతుంది ఇది కంపల్సరీ చేయాల్సిన ప్రొసీజర్ అది చేయడం జరిగింది తొమ్మిదో తరగతి తారీఖు సర్జరీ అయింది పదమూడో తారీఖు ఆయన హెల్తీగా లేకుండా హ్యాపీగా ఇంటికి పోవడం జరిగింది మళ్ళీ సెవెంటీన్ రోజు మాత్రం రావడం జరిగింది రివ్యూకి అప్పుడు బాగానే ఉన్నాడు సో నెక్ నెక్స్ట్ రైట్ సైడ్ కిడ్నీ ఆపరేషన్ ట్వంటీ ఫోర్త్ రోజు చేయడం చేయడానికి ప్లాన్ చేసినాము అని చెప్పాను ఇరవై నాలుగు తారీఖు సర్జరీ చేయాలండి ఆయన ఓకే సార్ అని చెప్పి వెళ్ళినాడు ఇరవై నాలుగు తారీఖు మీరే వాళ్ళతో ఫోన్ చేయించినాడు సార్ నాకు కొద్దిగా పనులు ఉన్నాయి తోటలో పనులు ఉన్నాయి ఒక నెల రోజులు పోస్పోన్ చేయించారు సర్జరీ అని లేదండి అక్కడ కుదరదు ఇప్పుడు సర్జరీ అయిపోయి పది రోజులు అవుతుంది ఇప్పుడు మీరు బాగానే ఉన్నారు కానీ రోజులు ఇప్పుడు ఇంకా డెలే చేస్తే ఇన్ఫెక్షన్ అవుతుంది అని నేను చెప్పడం జరిగింది ఆయన సరే సార్ చూద్దామని ఫోన్ పెట్టేసినారు ఫోన్ పెట్టేసిన టూ డేస్కి ఇన్ఫెక్షన్తో దమ్ముతో జనంతో మళ్ళీ రావడం జరిగింది అప్పుడు అడ్మిట్ చేసి నైట్ ఒక ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి మళ్ళీ మార్నింగ్ జస్ట్ రిపీట్ చేసి సీరియస్ ఉండడానికి చెప్పడంతో వాళ్ళ అటెండెన్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చాలా సీరియస్ ఉన్నాయి కదా మన హైదరాబాద్ హ్యాపీగా అంబులెన్స్ ప్లస్ ఒక కంపౌనర్ ఇచ్చి హైదరాబాద్ పంపించడం జరిగింది హైదరాబాద్ వెళ్ళినాడు అక్కడ అడ్మిట్ అయినాడు అక్కడ ఇన్ఫెక్షన్కి సంబంధించిన డాక్టర్స్ చూసి ట్రీట్మెంట్ చేసి ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ తర్వాత ఆయన స్టేబుల్గా ఇంటికి నిచ్చలు కావడం జరిగింది హైదరాబాద్ హాస్పిటల్ నుంచి కూడా ఆ తర్వాత మళ్ళీ ఒక త్రీ ఫోర్ డేస్ మళ్ళీ జనం రావడం మళ్ళీ అడ్మిట్ రావడం తర్వాత డయాలసిస్ లేదా కిడ్నీలు పని చేయకపోవడం డయాలసిస్ చేయడం జరుగుతుంది ఇది పేషెంట్ కండిషన్ ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఇది ఏ విధంగా జరిగింది దీని మీ మీడియా ద్వారా కొన్ని అపవాళ్ళు స్ప్రెడ్ అవుతున్నాయి సొసైటీలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇంటెన్షన్ అన్ఇంటెన్షన్లీయో వాళ్ళకి తెలియకనో తెలుసో మా గురించి బ్యాడ్గా ప్రచారం చేస్తున్నారు వాళ్ళకి చెప్పాము చెప్తే వాళ్ళకి అర్థమైంది కానీ మరి ఇంకా వాళ్ళు ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నారో తెలియదు మొత్తానికి స్ప్రెడ్ చేస్తున్నారు సో ఈ మీడియా మీ మీడియా ద్వారా మేము వాస్తవాలు తెలియాలి సొసైటీకి అనే ఉద్దేశంతో ఈరోజు మిమ్మల్ని పిలవడం జరిగింది థ్యాంక్ యూ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ని ముఖ్యంగా ఈ కేసులో అపో నేను విడుపు చేయడానికి ఒక ఎగ్జాక్ట్ ఒక విషయం చెప్పదలుచుకున్నాను ఇందులో ఈ కేసులో వచ్చే మెయిన్ ప్రాబ్లం ఒకటి ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్ అనేది మన మనిషి తత్వం బట్టి ఎవరికి రావడమో వాళ్ళకి వస్తుందండి ఇది ఒక్కొక్కసారి మనం డాక్టర్ ఇచ్చిన ట్రీట్మెంట్ సరిగ్గా వాడకపోతే డాక్టర్ చెప్పిన సలహాలు సరిగ్గా పాటించకపోతే ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది ఇది తత్వాన్ని బట్టి ఉంటుంది ఇందులో డాక్టర్లు డాక్టర్లకు ఎలాంటి సంబంధం ఉండదు ఈ ఈ కేసులో యాక్చువల్గా మేము డిశ్చార్జ్ చేసిన తర్వాత అతనికి ఆల్మోస్ట్ పద్నాలుగు రోజుల తర్వాత ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయ్యింది ఈ మధ్యలో అతను మందులు వాడినా లేడా అనేది ఎవరికి తెలియదు కాకపోతే కొందరు పని కట్టుకొని మాపైన దుష్ప్రచారం చేస్తున్నారు మా హాస్పిటల్ పైన కొందరు మీడియా మిత్రులు కూడా కొందరు కావాల్చుకునే చేస్తారు దుష్ప్రచారం ఇవన్నీ నివృత్తి చేయడానికి మేము మీడియా మీటింగ్ పెట్టినాం ఇందు మూలంగా నేను ఈ ప్రాంత ప్రజలకు చెప్పాల్సింది ఏంటంటే మేము ఇట్లాంటి ముందు ఎన్నో కేసెస్ టేకప్ చేశాం చాలా సక్సెస్ఫుల్ చేసాం మీ అందరికి తెలిసిన విషయమే ఆశా హాస్పిటల్ ఎప్పుడు ప్రజల కోసమే ఉంటుంది మిగతా వారికి ఎంత సాయన్యం ఉందో సాయం చేసినాం మేము దయచేసి మీరు ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని అర్థం చేసుకుంటారని మా మనకి